భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. దేహధారి నిరంతరముగా ఈ దేహమునందు బాల్యము నుండి యౌవనమును, యౌవనము నుండి వృద్ధాప్యమును క్రమముగా పొందుచుండునట్లు జీవాత్మ కూడా మరణ సమయమున మరొక దేహమును పొందును. అట్టి మార్పుచే ధీరుడెప్పుడునూ మోహమునొందడు. ప్రతి జీవుడును వ్యక్తిగత ఆత్మ అయినందున ఒకప్పుడు బాలునిగను, ఒకప్పుడు యువకునిగను, మరి ఒకప్పుడు వృద్ధునిగను వ్యక్తమగుచు ప్రతి క్షణము తన దేహమును మార్చుచుండును. అయినను ఆత్మ మాత్రము అక్కడే నిలిచియుండి ఎట్టి మార్పును పొందదు. ఈ జీవాత్మ చివరికి మరణ సమయమున దేహమును మార్చి మరొక దేహమునకు పరిణామము చెందుచుండెను. తదుపరి జన్మలో భౌతికమైన లేదా ఆధ్యాత్మికమైన మరొక దేహమును పొందుట నిశ్చయమగుటచే అర్జునుడు తనకెంతో ప్రీతిపాత్రులైనట్టి భీష్మద్రోణుల మరణ విషయమున చింతింపనవసరము లేదు. అంతేకాకుండా వారు తమ పాత దేహములను విడిచి నూతన దేహములను పొందుట ద్వారా నూతన శక్తిని పొందగలరని అతడు సంతోషింపవలెను. జీవితమున మానవుని కర్మను అనుసరించి వివిధములైన సుఖముల కొరకు లేదా దుఃఖముల కొరకు అట్టి దేహ మార్పులు కలుగుచుండును. భీష్ముడు మరియు ద్రోణుడు ఇరువురును పుణ్యాత్ములైనందున తదుపరి జన్మమును తప్పక ఆధ్యాత్మిక దేహములను పొందనున్నారు, లేదా కనీసము ఉన్నత సుఖముల కొరకై స్వర్గవాసులగుదురు. కనుకనే పై రెండింటిలో ఏ విధముగా జరిగినను చింతించుటకు కారణమేదియునూ లేదు. జీవాత్మ, పరమాత్మ మరియు భౌతిక ఆధ్యాత్మిక ప్రకృతులకు సంబంధించిన జ్ఞానమును పరిపూర్ణముగా కలిగియుండువాడు ధీరుడనబడును. అట్టివాడు దేహముల మార్పుచే ఎన్నడునో మోహమునొందడు. ప్రతి వ్యక్తి దేహమునందు నెలకొని పరమాత్మగా పిలవబడు అంతర్యామికి బింబ ప్రతిబింబ సిద్ధాంతమును అన్వయింపవచ్చును. అతడు బద్ధజీవునికి భిన్నుడు. ఆకాశము నీటియందు ప్రతిబింబించినప్పుడు ఆ ప్రతిబింబమునందు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు కూడా గోచరించును. నక్షత్రములను జీవులతోడను, సూర్యుని లేక చంద్రుని పరమపురుషునితో పోల్చవచ్చును. ఇక్కడ అర్జునుడు అంశభూతుడైన జీవాత్మకు ప్రాతినిధ్యము వహించును. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్మయ్యున్నాడు.
Krishna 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 Hare.